ఆశ్రయదుర్గమైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాల సమయము మరి జూలై మాసంలో మనల్ని నాలుగో తారీఖున ప్రవేశపెట్టిన దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఉదయకాల పాట పాడుకుంటూ దేవుని నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. నీవే నాధారము, నీవే నాశ్రయము, నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము. విరోధుల అంబులకు అప్పగించగా నా కవచం నీవై నన్ను కాపాడితివి. విరోధుల అంబులకు అప్పగించగా నా కవచం నీవై నన్ను కాపాడితివి. నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నా శ్రమ నిందలను చూచితివి, దుఃఖము సంతోషముగా మార్చితివి. నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము, నీవే నాధారము నా యేసయ్యా, నీవే నాశ్రయము. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాఐశ్వర్యములతో నన్ను నింపితివి. నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాఐశ్వర్యములతో నన్ను నింపితివి. క్రీస్తు నందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. నీవే నా ఆధారము, నీవే నా ఆశ్రయము, నీవే నా ఆధారము నా యేసయ్యా, నీవే నా ఆశ్రయము. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. దీనుల ఎడల కృప చూపువాడా, నీ దాసుని దాటిపోకయా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో వాగ్దానాన్ని మనం విందామండి.
హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధమైన దేవుని వాక్యమును మనం చదువుకొని ధ్యానించుకుందాం. లేవీకాండము ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనము. మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. ఆమేన్. ఈ మాట దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్నాడు. తెలియజేస్తున్న మాటను మనం ఒకసారి గమనిస్తే, ముందుగా ఇది ఎప్పుడు నెరవేర్చబడుతుంది? మీరు ఎప్పుడు మీ శత్రువును తరుముతారు? ఎప్పుడు వారు ఖడ్గము చేత కూల్చబడతారు, లేకపోతే ఖడ్గము చేత చంపబడతారు అనని మనము గమనించాలి. అంటే ముందు వచనము నెరవేర్చాలి. మొదటి వచనము చేయగలిగితే, మొదటి వచనమును మనము సంపూర్తి చేస్తే అప్పుడు ఇక్కడ రాయబడిన ప్రతి మాట, ప్రతి వాగ్దానమును మనం పొందుకోవచ్చు. మొదటి వచనము, రెండో వచనము, మూడో వచనములో కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి, అంటే కొన్ని దేవుడు ఇచ్చిన శాసనాలు ఉన్నాయి. వాటిని మనము గమనిద్దాం. మొదటిది ఏమంటున్నాడు? మీరు విగ్రహాలు చేసుకోకూడదు. ఆమేన్, హల్లెలూయా. అంటే మీ జీవితంలో ఎటువంటి విగ్రహం అనేది ఉండకూడదు అంటున్నాడు. అది ఎలాంటిది? చెక్కినది కావచ్చు, ప్రతిమ కావచ్చు, బొమ్మ కావచ్చు, ఏది చేసుకోకూడదు, వాటికి మొక్కకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని ఏమాత్రమును మీరు మీ దేశంలో వాటిని ప్రారంభించకూడదు. ఆమేన్. మొదటిది. రెండోది ఏంటి? నేను నియమించిన విశ్రాంతి దినములను అనుసరించాలి, నా మందిరమును సన్మానించాలి. ఆమేన్. మూడోది ఏంటి? మీరు నా కట్టడలన్నిటి నడుచుకొని నా ఆజ్ఞలను అనుసరించి వాటి ప్రకారంగా ప్రవర్తించిన ఎడల. అంటే ఇవి చేస్తే అప్పుడు ఎప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత మనము చాలాసార్లు ఏమనుకుంటామంటే, నేనేముంది, నా శత్రువుని నేను తరివేస్తాను, నా శత్రువు నేను కత్తి వాత చేత హతము చేస్తాను అనుకుంటాను. చెయ్యాలి అంటే నీవు ముందు వీటన్నిటిని జరిగించాలి, వీటన్నిటిని నెరవేర్చాలి. అంటే శత్రువు తరమబడటము నీకు ఎంత అవసరమో వాటికంటే అవసరం ఏంటో తెలుసా? నువ్వు దేవుని ఆజ్ఞలను, దేవుని కట్టడలను అనుసరించడం. ఆమేన్. నువ్వు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి వాటిని ప్రవర్తిస్తూ ఉంటావో ఆటోమేటిక్ గా నీ శత్రువు నీ దగ్గర నుంచి తరమబడుతూ ఉంటాడు. అంటే నువ్వు వాడిని తరమాల్సిన అవసరం లేదు, నువ్వు వాడిని ఖడ్గం చేత కూల్చాల్సిన అవసరం లేదు. నువ్వు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను నెరవేరుస్తూ ఉంటావో, దేవుని వాక్యం నీ జీవితంలో జరిగిస్తూ ఉంటావో, నీ జీవితంలో ఎప్పుడైతే విగ్రహాలను నీవు చేసుకోవో, విగ్రహాలను నువ్వు ఎప్పుడైతే మొక్కవో, విగ్రహాలను ఎప్పుడైతే నువ్వు పూజించవో, విగ్రహాలను ఎప్పుడైతే నీ దేశం నుంచి బొత్తిగా తీసి పారవేస్తావో, అప్పుడు నీ శత్రువు నీ దగ్గర నుండి తరమకుండానే వాడే పారిపోతాడు. హల్లెలూయా. అంటే ఇవి చేయకుండా వాడిని నువ్వు తరిమినా, వాడిని నువ్వు చంపాలనుకున్నా అది నీ సాధ్యము కాదు. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన ప్రతి వాగ్దానం చదువుతాను వినండి. మూడో వచనం, నాలుగో వచనం నుండి, మీ వర్షాకాలంలో మీకు వర్షము దయచేస్తాను, మీ భూమి పంట ఫలమిస్తుంది, మీ పొలంలో చెట్లు ఫలాలిస్తాయి, మీ ద్రాక్ష పండ్లు కాలం వచ్చినప్పుడు నూర్పు సాగి తృప్తిగా మీరు భుజిస్తారు, మీ దేశంలో నిర్భయంగా నివసిస్తారు. హల్లెలూయా. ఇవన్నీ జరుగుతాయంట. ఒకటి శత్రువులు వెళ్ళగొట్టడం ఒకటే కాదు, శత్రువులు ఒకటే కూల్చడం కాదు, మీరు మంచి ఫలములను మీ దేశంలో మీరు నిర్భయంగా భుజిస్తారు. హల్లెలూయా. మీ గృహాలలో మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఆహారాన్ని తీసుకుంటారు అంటున్నాడు దేవుడు. చూడండి, మీ దేశంలో మీరు క్షేమం కలుగ చేసేదను, మీరు పండుకున్నప్పుడు ఎవడు మిమ్మల్ని భయపెట్టలేడు. దేశంలో నుండి దుష్టమృగములు నేను వెళ్ళగొట్టేదను. ఆమేన్. వాటిని లేకుండా చేసేదను. హల్లెలూయా. ఇవన్నీ మన జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు. కానీ నువ్వు చేయాల్సిందేంటి? ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను నీవు నేను అనుసరించాలి. వాటి ప్రకారంగా మనము జీవించాలి. అప్పుడే దేవుడు ఈ వాగ్దానాలన్నిటినీ నెరవేరుస్తాడు. ఇంకా ఉన్నాయి. మీలో ఐదుగురు తరిమితే వారు నూరు మంది, పదివేల మంది తరుముదురు. ఆమేన్. మీరు ఐదుగురిని తరమడానికి వెళ్తే వారు ఎంతమంది పోతారంట? నూరు మంది పదివేలు నూరు మంది తరమించబడతారంట. మీరు నూరు మంది తరిగితే ఆరు పదివేల మంది తరమబడతారంట. హల్లెలూయా. మీరు ఐదుగురు బయలుదేరారనుకో వంద మంది తరమగలుగుతారు. మీరు ఏమంటారు, మీరు వంద మంది బయలుదేరారనుకో పదివేల మంది మీరు తరమగలుగుతారు. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత బలాన్ని ఇస్తున్నాడో చూడండి, దేవుడు ఎంత జయాన్ని ఇస్తున్నాడో చూడండి, ఎంత కావాల్సిన విజయాన్ని మీ పక్షంగా దేవుడు కలగజేస్తున్నాడో చూడండి. అంటే దేవుడు ఎన్ని మన జీవితాల్లో నెరవేర్చాలి అంటే ఒకే ఒక పని మనం చేయాలి. క్రైస్తవులైనా విశ్వాసులైనా ఎవరైనా కానీ మీ కుటుంబంలో, మీ పరిచర్యలో మీరు మీ శత్రువులను మీరు తరమాలి అనుకుంటే, మీ శత్రువులు కూల్చబడాలి అనుకుంటే దేవుని వాక్యానుసారమైన జీవితం జీవించాలి. దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను, దేవుని శాసనములను నెరవేర్చేవారిగా ఉండాలి. దేవుడు వీటన్నిటిని జరిగించబోతూ ఉన్నాడు. ఇక చివరిలో ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి, నా మందిరము మీ మధ్య ఉంచెదను, మీ యందు నాకు అసహ్యము పుట్టదు. హల్లెలూయా. ఆయన మందిరం మన మధ్యలో ఉంటుంది, మన మీద ఆయన అసహ్యము పుట్టదు. దేవుడి మాట నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీవే ఆయన మందిరమై ఉన్నావు. చెప్పండి, నీ హృదయమే దేవుని ఆలయమే నువ్వు ఎరగవా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసించుచున్నాడు నువ్వు ఎరగవా? దేవుడు నిన్ను ఆలయంగా చేసుకుంటాడు. నీ కుటుంబాన్ని దేవుడు మందిరంగా చేసుకుంటాడు. నీలో నివసిస్తాడు. నీ కుటుంబం ఆయన సంతోషిస్తాడు. నీ యందు ఆయన ఆనందిస్తాడు. నీ యందు ఆయన ఉల్లసిస్తాడు. నీ యందు ఆయన ఎంతో ఉత్సహిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనము అనుసరించే వారిగా ఉందాం. ఈ ఉదయకాలం ఒక నిర్ణయం తీసుకుందాం. ఈ ఉదయకాలం ఒక ఏమంటారు, ఒక గొప్ప నిబంధన చేసుకుందాం. ఒక తీర్మానం మనం తీసుకుందాం. ఎలాంటి తీర్మానం అంటే అది ఇంకెన్నడూ తొలగిపోకూడదు, ఇంకెన్నడూ దాన్ని ఆ తీర్మానం నుండి మనము జారిపోకూడదు. మనం తీసుకునే తీర్మానము ఇక ఎల్లకాలం ఆ తీర్మానం జరిగించే వారిగా ఉండాలి.
యెహోషువ అంటాడు, మీరు ఎవరినైనా పూజించండి, నేనైతే నేను నా కుటుంబము యెహోవాను మాత్రమే సేవిస్తాం. మీరు ఎవరినైనా సేవించండి ఒక తీర్మానం తీసుకున్నాడు. మరి మనం ఏం తీర్మానం తీసుకుంటున్నాం? వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా మనం తీసుకునే తీర్మానం బట్టే దేవుడు మన దేశాన్ని, మన రాష్ట్రాలను, మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు తీసుకునే తీర్మానం బట్టే నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నువ్వు తీసుకునే నీ తీర్మానం బట్టే నీ జీవితం ఆశీర్వదించబడుతుంది. నువ్వు తీసుకునే నీ తీర్మానాన్ని బట్టే నీ సమస్తము ఆశీర్వదించబడుతుంది. కాబట్టి ఒక సరి అయిన తీర్మానం తీసుకో. నేను దేవుని కొరకు ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తాను అని. Let us pray. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా, నీ ప్రశస్తమైన ప్రభా వాక్యమును బట్టి వందనాలు. నువ్వు అంటున్నావు, మీరు ఏమాత్రమును విగ్రహాలను చేసుకోకూడదు, ఏమాత్రము వాటిని పూజించకూడదు, వాటికి నమస్కారం చేయకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని మీ దేశంలో ఉంచుకోకూడదు అంటున్నావు. ప్రభువా, నా మందిరమును, నా విశ్రాంతి దినమును ఆచరించాలి, వాటిని సన్మానించాలి అంటున్నావు. నా ఆజ్ఞలు, నా కట్టడలను మీరు ప్రవర్తించాలి, వాటి ప్రకారమే జీవించాలి అంటున్నావు. ఎవరైతే అలా చేస్తారో ఆ దేశము నేను ఆశీర్వదిస్తానంటున్నావు. ఆ దేశంలో వర్షాకాలంలో తండ్రి వర్షాలు వస్తాయి ప్రభా, భూమి పరిపూర్ణమైన ఫలాన్ని ఇస్తుంది, పంటనిస్తుంది అంటున్నావు. ప్రభా, మంచి ద్రాక్ష పండును ప్రభా అది ఫలింపచేస్తుంది అంటున్నావు. తండ్రి నీకు వందనాలు. తండ్రి, మీ దేశంలో మీకు ఎటువంటి అపాయం ఉండదు అంటున్నావు. మీకు క్షేమం కలగజేస్తానంటున్నావు. దుష్టముఖంలో నేను ఉండనీయకుండా చేస్తానంటున్నావు. మీ శత్రువులు మీరు తరమగలుగుతారు, మీ శత్రువులు మీరు ఖడ్గము చేత కూల్చెదరు అంటున్నావు ప్రభా. మీరు ఐదుగురు వెయ్యి వంద మందిని తరమగలుగుతారు, వంద మంది పదివేల మంది మీరు తరమగలుగుతారని వాగ్దానం చేస్తున్నాం తండ్రి. ప్రభా, మీ యందు నా మందిరము, మీ నా మందిరము మీ యందు నిలిపేదను అంటున్నావు. మీ యందు నా మనస్సు అసహ్యపడదు అంటున్నావు. ఎంత గొప్ప మాటలు మాట్లాడుతున్నావు ప్రభా, ఎంత శ్రేష్టమైన మాటలు మాతో మాట్లాడుతున్నావు. ఒక నీతి మాకు వాక్యానుసారమైన జీవితం జీవిస్తే, ఆజ్ఞ ఆజ్ఞలను కట్టడలను మనము మేము ప్రభు అనుసరిస్తే మా కుటుంబాలు ఆశీర్వదించబడతాయి అంటున్నాం, మా బంధుమిత్రులు ఆశీర్వదించబడతారు అంటున్నాం, మా తండ్రి మా ప్రభుత్వాలు ఆశీర్వదించబడతాయి, మా దేశం ఆశీర్వదించబడుతుంది అంటున్నాం. మేము తీసుకునే నిర్ణయం బట్టి ప్రభువా మేమందరము ఆశీర్వదించబడతామని చెప్తున్నాం. అవును ప్రభు, ఒక సరైన నిర్ణయం తీసుకోవడానికి సహాయం చేయండి. నిన్ను మాత్రమే సేవిస్తామని, నిన్ను మాత్రమే ప్రేమిస్తామని, నిన్ను మాత్రమే పూజిస్తామని, నిన్ను మాత్రమే ప్రభువా మేము వెంబడిస్తామని, నీ కొరకు మాత్రమే మేము జీవిస్తామని ఒక సరైన నిర్ణయం తీసుకోవడానికి సహాయం చేయండి.
ఆ నిర్ణయాన్ని ప్రభా ఎన్నడూ మేము విడిచిపెట్టకుండా ఆ నిర్ణయంలోనే జీవించే కృపను దయచేయండి. ఎవరైతే వాక్యం వింటున్నారో వాళ్ళ గొప్ప ప్రభా తండ్రి తీర్మానం తీసుకునే మనసును పుట్టించండి ప్రభా. మరొక స్థిరమైన తీర్మానం తీసుకోవడానికి వారిని బలపరచమని అడుగుతూ ఉన్నాం. తీర్మానాన్ని ప్రభా వారు స్థిరపరిచే వారిగా వారిని నిలబెట్టమని అడుగుతూ ఈ వాక్యమును దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. Praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తూ.